Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో ఈజీగా సగ్గుబియ్యం వడియాలు ఎలా పెట్టుకోవాలో తెలుసుకుందాం. ఆల్రెడీ ఒకసారి నేను ఒక వీడియో పెట్టాను సగ్గుబియ్యం వడియాలు ఎలా తయారు చేయాలో. ఇది సెకండ్ మెథడ్. ఈ మెథడ్ కూడా ఈజీగా ఉంటుంది. దీనికోసం మనం సగ్గుబియ్యం తీసుకోవాలి. నేను ఒక చిన్న గ్లాస్ తీసుకుంటున్నాను. దాంతో ఒక 2 గ్లాసెస్ తీసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ బరకగా పెట్టుకోవాలి, మరి పౌడర్లా చేయకూడదు. ఇట్లా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ మనం 2 కప్పులు 2 గ్లాసెస్ ఏదన్నా కొలత తీసుకోండి. పట్టుకున్న ఎంత పెట్టుకుంటున్నామో మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆల్మోస్ట్ అంతే వస్తుంది. నేను 2 గ్లాసెస్ తీసుకున్నాను ఇలాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పౌడర్ని. ఇప్పుడు ఇలాగా ఏదైనా ఒక గిన్నె తీసుకొని అందులో మనం మిక్సీ పట్టుకున్న పొడి వేసుకోవాలి. సగ్గుబియ్యం పొడిని ఒక గ్లాసు పొడికి మనం 3 గ్లాసులు వాటర్ లెక్క వేసుకొని కలుపుకొని ఒకసారి మూత పెట్టుకొని ఒక గంట లేదంటే 2 గంటలు అలా పక్కన పెట్టి ఉంచేసుకోవాలి.
ఇలా సగ్గుబియ్యం పొడి వాటర్లో నానబెట్టిన తర్వాత అది బాగా వాటర్లో నానిపోతాయి. నాని కొంచెం క్వాంటిటీ కూడా ఎక్కువ అవుతుంది.
ఇలా ఈ పద్ధతిలో మనం వడియాలు పెట్టుకుంటే కూడా చాలా బాగా వస్తాయి. చాలా తొందరగా కూడా మనం చేసేసుకోవచ్చు ఈజీగా. కాసేపు నానబెట్టిన తర్వాత మనం ఉడకపెట్టుకొని వడియాలు వేసేసుకోవడమే, అంత సులువుగా అయిపోతుంది. ఇలా మనం నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక 2 గంటల తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్కి వెళ్ళాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి థిక్ బేస్ ఉన్న ఒక గిన్నె తీసుకోవాలి. ఇలా కుక్కర్ అయితే బాగుంటుంది. దాంట్లో మనం ముందు వాటర్ వేసుకున్నాం కదండి ఆల్రెడీ సగ్గుబియ్యం పొడిలో 2 గ్లాసులకి 6 గ్లాసులు వాటర్ వేసాము. ఇప్పుడు ఇంకొక 10 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వేసుకొని వాటర్ మరిగించుకోవాలి. అందులో ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని జీలకర్ర 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఇలాగా చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదండి, అవి కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత అవి మరిగిన తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టి ఉంచుకున్నాం కదా సగ్గుబియ్యం పొడి, ఆ పేస్ట్ను కూడా మనం ఇందులో వేసుకొని ఉడకపెట్టుకోవాలి. అలా కలుపుతూ ఉండాలి. ఫస్ట్ కాసేపు మీడియం పెట్టిన తర్వాత సిమ్లో పెట్టుకొని అది పొంగిపోకుండా కలుపుతూ ఉడకపెట్టుకోవాలి.
ఇప్పుడు ఇలా కలుపుతుండగా ఇగోండి ఇలా చిక్కబడిపోతుంది కదా. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. తర్వాత మనం వేరే గిన్నెలో కొద్దిగా తీసుకుంటే త్వరగా చల్లారిపోతుంది. తర్వాత మనం వడియాలు పెట్టుకోవడం ఈజీగా ఉంటుంది. ఇలా ప్లాస్టిక్ షీట్ మీద కానీ లేదంటే తడి అంటే పిండేసి కొంచెం తడి చేసిన క్లాత్ మీద అన్నా సరే మనం వడియాలు పెట్టుకోవచ్చు. నేను ప్లాస్టిక్ షీట్లో పెట్టుకుంటున్నాను. మాకు ఎండ ఉంది కాబట్టి బయట ఇట్లా నేను పెట్టుకుంటున్నాను. లేదంటే మన ఇంట్లో అన్నా సరే పెట్టుకోవచ్చు. ఫ్యాన్ కింద ఒక 2 రోజుల్లో ఆరిపోతాయి. ఇప్పుడు నేను బయట పెడుతున్నాను ఎండలో. ఇట్లా గరిటెతో తీసుకొని ఇట్లా జస్ట్ స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు మరీ చిక్కగా అయిపోతుంటే కనుక, చల్లారుతుంటే చిక్కబడిపోతుంది కదండి సగ్గుబియ్యం. అప్పుడు కొద్దిగా హాట్ వాటర్, కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటూ మనం అది కొంచెంసేపు కొద్దిగా పలచగా చేసుకుని కూడా మనం వడియాలు పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా అన్ని వడియాలు పెట్టుకోవాలి. నేను పెద్ద సైజే పెట్టేస్తున్నాను. ఇట్లా కొంచెం గ్యాప్ ఇచ్చి మనం పెట్టుకోవాలి. నేను చాలా చిన్న గ్లాసే తీసుకున్నానండి. చూసారు కదా, ఆ చిన్న గ్లాసు 2 గ్లాసులు తీసుకున్నాను కదా, దానికి నాకు చాలా వడియాలు అయ్యాయి. చాలా పెద్ద సైజు కూడా పెట్టాను. మీరు ఈ పిండి మనం మరీ పలచగా చేయకూడదు, లేదంటే మరీ గట్టిగా కూడా చేయకూడదు. పలచగా చేస్తే మీకు ఆరిన తర్వాత వడియాలు విరిగిపోతాయి తీసినప్పుడు. మరీ చిక్కగా చేస్తే కనుక మనకి పెట్టడానికి కొంచెం కష్టంగా ఉంటుంది వడియాలు. అందుకే కన్సిస్టెన్సీ చూసుకొని పెట్టుకోవాలి. నేను ఇట్లా ఎండలో, సమ్మర్ కదండి, ఎండలో పెట్టగానే మధ్యాహ్నం పెట్టగానే ఈవినింగ్ కల్లా నాకు బాగా డ్రై అయిపోయాయి.
ఇలా సైడ్ నుంచి అవి వాటంతట అవే వచ్చేస్తూ ఉంటాయి. మనం తీసేసి వాటిని రెండో వైపు పెట్టుకొని ఎండబెట్టుకోవాలి. చాలా చాలా ఈజీ అండి. అసలు మనం చాలా కొంచెం పెట్టుకొని మనం తయారు చేసుకుంటే చాలా ఎక్కువ వడియాలు కూడా అయిపోతాయి. ఈజీగా కూడా చేసుకోవచ్చు మనం. ఇది బయట కొనే పని లేకుండా హ్యాపీగా మనమే చేసుకోవచ్చు. టేస్టీగా కూడా ఉంటాయి, ఈజీ కూడా దట్టు. పిండి కరెక్ట్గా పలచగా మనం చేస్తే చాలా ఫాస్ట్గా వాటంతట అవే ఇట్లా మనం వచ్చేస్తుంటాయని తిరగేసి తీసేయవచ్చు. లేదు మరీ చిక్కగా అయిపోతే కనుక కొంచెం టైం పడుతుంది. అది మనం బలవంతంగా తీయకూడదు, అవే వచ్చేస్తుంటాయి సైడ్ నుంచి. అప్పుడు మనం రెండో వైపు తీసుకొని పెట్టుకొని ఎండబెట్టుకోవాలి. మళ్ళీ ఇవి ఎండిన తర్వాత ఎందులో డబ్బాలో తీసుకొని మనం స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ వరకు నిల్వ ఉంటాయి. తర్వాత ఇగోండి ఇట్లా మనం వేపుకోవాలంటే కనుక ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అప్పుడు ఇగోండి వడియం చూడండి ఎంత పలచగా ఉందో, ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో చూసారా. ఇది మనం ఆయిల్లో వేసుకొని రెండు వైపులా తిప్పుకొని కాల్చుకోవాలి. ఇట్లా తీసుకోవాలి వేపుకొని. మనం వేపుకున్న తర్వాత కూడా వేపినవి మనం చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసుకొని మూత పెట్టుకుని తర్వాత నెక్స్ట్ డే కూడా మనం తినచ్చండి. ఒకవేళ ఎక్కువ అయిపోయిన తర్వాత కూడా అయినా సరే అవి క్రిస్పీగా ఉంటాయి. గాలి చొరబడిని డబ్బాలో పెట్టుకుంటే ఉంటాయి అవి చక్కగా క్రిస్పీగా. చక్కగా సాంబార్ అన్నం, పప్పు అన్నం, చారన్నం దేంతో అన్నా సరే ఇవి చాలా బాగుంటాయి. మీరు ఏ సైజ్ అయినా చేసుకోవచ్చు. నేనైతే పెద్ద సైజు పెట్టాను, వేపినప్పుడు ఇంకా పెద్ద సైజు అయిపోయాయి. Thank you for watching. Please do like, share and subscribe my channel.